హాయ్ అండి, అందరికీ నమస్కారము. నా పేరు గౌతమి. ఈ వీడియోలో అయితే నేను మీకు ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేస్తానండి. అంటే కొంతమంది డబ్బులు లేవు మా దగ్గర, మేము ఎలా దాచుకోవాలి అని చెప్పేసి అడుగుతున్నారు కదండి. వాళ్ళ కోసం అయితే ఈ వీడియో అయితే చేస్తున్నానండి. అంటే చాలామందికి హస్బెండ్స్ డబ్బులు అయితే ఇంట్లో ఇవ్వరు కదా, అలాంటి వాళ్ళు డబ్బులు ఎలా దాచుకోవచ్చు, ఏ పద్ధతిలో దాచుకోవచ్చు అనేది నేను మీకు ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. అంటే మా నాకు ఈ డబ్బులు ఎక్కడయ్యి అని చెప్పి అనుకుంటూ ఉంటారు చాలామంది. అంటే మా హస్బెండ్ అయితేను అన్ని రెంట్లు అవన్నీ కట్టేసే ఇంకా కొంత అమౌంట్ అయితే ఇంట్లోకి అయితే ఇస్తారండి, ఇంట్లోకి యూజ్ చేయటానికి. అంటే ఎప్పుడన్నా వెజిటేబుల్స్ కానీ ఇంకా ఏమన్నా కొనాలి అనుకుంటే కొంత డబ్బు అయితే ఇంట్లోకి అయితే ఇస్తారండి. వాటిల్లోనే నేను కొంచెం కొన్ని ఖర్చులు అనేటివి తగ్గించుకొని ఆ డబ్బుల్లోనే కొంచెం అనేది దాచుకుంటూ ఉంటానండి నేను. ఇలా కనుక చక్కగా దాచుకుంటే మనము ఒక వన్ ఇయర్ కానీ, సిక్స్ మంత్స్ కానీ, వన్ మంత్ కానీ, టూ మంత్స్ కానీ, అలా సిక్స్ మంత్స్ కానీ అలా మనం కొంత మనీ అయితే సేవ్ చేసుకోగలమండి చక్కగా. ఇలా కనుక మీరు దాచుకుంటూ ఉండండి. నా వీడియోస్లో చాలా వీడియోస్లో ఉన్నాయి. నేను వన్ రూపీ నుంచి దాచుకోవటము, టూ రూపీస్ నుంచి ఎలా దాచుకోవాలి, ఫైవ్ రూపీస్ ఎలా దాచుకోవాలి, టెన్ రూపీస్ నుంచి ఎలా దాచుకోవాలి అనేటివి నేను మీకు వీడియోస్ అయితే పెట్టానండి. మన ఛానల్లో ఉన్న ఈ వీడియోస్ అన్నీ ఒకసారి చెక్ చేయండి. చక్కగా రూపాయి ఉన్నా కానీ మన దగ్గర ఆ రూపాయిని దాచుకుంటూ మనము వన్ ఇయర్కి కొంత మనీ సేవ్ చేసుకోవచ్చు. రెండు రూపాయలు ఉన్నా కానీ కొంత మనీని దాచుకుంటూ సేవ్ చేసుకోవచ్చు. అదే ఐదు రూపాయలు ఉన్నా కానీ నెలకి ఇంత అని చెప్పి దాచుకోవచ్చు, వన్ ఇయర్కి ఇంత అని చెప్పి దాచుకోవచ్చు. లేదు పది రూపాయలు ఉన్నా కానీ దాచుకోవచ్చు. తర్వాత ఇరవై రూపాయలు ఉన్నా కానీ దాచుకోవచ్చు. అంటే తక్కువ అమౌంట్తో అయినా కానీ దాచుకోవచ్చు అండి. ఎలా దాచుకున్నా కానీ మనం ఖర్చు పెట్టకుండా ఉంచుకుంటాం కదా ఆ డబ్బులు, అవి ఆ డబ్బులు అప్పుడు మనకి చాలా డబ్బుల్లాగా అయితే కనిపిస్తూ ఉంటాయండి. యాభై రూపాయలతో దాచుకోవచ్చు, వంద రూపాయలతో దాచుకోవచ్చు, రెండు వందలతో దాచుకోవచ్చు, లేదంటే నూట యాభై అలా, రెండు వందల యాభై అలా మన వీడియోస్లో ఉన్నాయి. వీడియోస్ చూడండి, మన ఛానల్లో వీడియోస్ అన్నీ ఒకసారి చూడండి. ఇంకా ఐదు వందల రూపాయలు దాచుకోవచ్చు. అంటే నేను జనవరి నెల, ఫిబ్రవరి నెలలో డబ్బులు దాచుకున్నానని చెప్పి చెప్పాను కదా, అవన్నీ ఒక బాక్స్లో అయితే వేసుకున్నానండి నేను. ఫస్ట్లో మీకు ఆ బాక్స్ అయితే చూపించాను కదా, ఆ బాక్స్ అయితే నేను ఈ మంత్ అయిపోయిన తర్వాత ఓపెన్ చేసి చూపిస్తాను ఎన్ని డబ్బులు సేవ్ చేసుకున్నాను అనేది. అంటే ఇప్పుడు హస్బెండ్స్ ఇవ్వకపోతే ఎలా మా దగ్గర డబ్బులు అనేసి అనుకుంటూ ఉంటారు కదా చాలామంది, వాళ్ళ కోసం ఈ వీడియో అయితే తీస్తున్నానండి నేను. అంటే ఇప్పుడు మనకి న్యూస్ పేపర్స్ అవి వేయించుకుంటూ ఉంటాం కదండి, ఆ న్యూస్ పేపర్స్ని వన్ మంత్కి ఏదైనా షాప్లో ఇస్తే మనకు కొంత డబ్బులు అయితే ఇస్తారండి. ఆ డబ్బుల్ని మీరు సేవ్ చేసుకోండి. అలా ప్రతి నెల న్యూస్ పేపర్స్ అమ్ముకొని చక్క డబ్బులు అనేటివి దాచుకొని వన్ ఇయర్కి ఒక అమౌంట్ అయితే చేసుకోవచ్చండి. ఇదిగోండి నేను ఇలా అయితే దీంట్లో అయితే వేసుకున్నానండి డబ్బులు. నేను ఇవి ఎలా వేసుకున్నాను అంటే ఐదు వందల రూపాయలు దాచుకున్నాను, రెండు వందల రూపాయలు దాచుకున్నాను, వంద దాచుకున్నాను, చిల్లర కూడా దాచుకున్నాను. ఎలా దాచుకున్నాను అనేది చూపిస్తానండి. అంటే రోజుకి ఎంత దాచుకున్నాను అలా చెప్ అలా చెప్తాను నేను మీకు. ఈ నెక్స్ట్ వీడియో అయితే అప్లోడ్ చేస్తానండి. అంటే ఈ మంత్ అయిపోయిన తర్వాత దాచుకున్న మొత్తం చూపిస్తానండి మీకు డబ్బులు అనేటివి.
ఇంకా న్యూస్ పేపర్స్ అని చెప్తున్నాను కదా, హస్బెండ్స్ కొంతమంది డబ్బులు ఇవ్వరండి. అంటే అన్నీ వాళ్ళే తీసుకొస్తారు, ఇంక ఇంట్లోకి అవసరం ఏముంటుందిలే అని చెప్పి కొంతమంది ఇవ్వరు కదా. అలాంటి వాళ్ళైతేను ఇలా అయితే చేసుకోండి. అంటే ఇప్పుడు న్యూస్ పేపర్స్ వేయించుకుంటూ ఉంటారు కదా చాలామంది, ఆ న్యూస్ పేపర్స్ని మనం ఏదైనా షాప్లో ఇస్తే వాళ్ళు ఎంతో కొంత మనీ అయితే ఇస్తారండి మనకి. ఆ మనీతోనే మనము చక్కగా మనకు కావాల్సిన అయితే కొనుక్కోవచ్చండి. అంటే దాచుకొని వన్ ఇయర్కి కావాల్సిన అయితే కొనుక్కోవచ్చండి. అలా అలా లేదు అనుకుంటే న్యూస్ పేపర్స్ వేయించుకోము మేము అనుకున్నారనుకోండి, వాళ్ళైతేనే ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో వాషింగ్ మిషన్స్ అయితే ఉంటున్నాయండి. ఆ వాషింగ్ మిషన్స్కి లిక్విడ్స్ అయితే కొనుక్కొచ్చుకుంటూ ఉంటాం కదా, అంటే వన్ మంత్కి సరిపడా లిక్విడ్ డబ్బాలు అవి కొనుక్కొచ్చుకుంటూ ఉంటాం కదండి. లేదు అనుకుంటే ఈ కంఫర్ట్ డబ్బాలు అవి కూడా తెచ్చుకుంటూ ఉంటాం కదండి. ఆ డబ్బాలన్నీ అయిపోయిన తర్వాత ఆ డబ్బాలను పడేయకుండా చక్కగా ఇల్లంబట ఉల్లిపాయలు వాళ్ళు వాళ్ళు వస్తారు కదండి, వాళ్ళకి ఇచ్చేసేసి ఉల్లిపాయలు వద్దు మాకు, ఎంత వచ్చినా కానీ ఫైవ్ రూపీస్ వచ్చినా టెన్ రూపీస్ వచ్చినా ఎంత వచ్చినా కానీ మాకు డబ్బులే ఇవ్వండి అని చెప్పి డబ్బులు అయితే తీసుకొని ఆ డబ్బులు మీరు దాచుకోవచ్చండి. మనం ప్రతి నెల తెచ్చుకుంటూ ఉంటాం కదా ఈ కంఫర్ట్ డబ్బాలు ఇవన్నీ కూడాను. వాటితో పాటు అప్పుడప్పుడు మనము డ్రింక్స్ అంటే కూల్ డ్రింక్స్ తెచ్చుకుంటూ ఉంటాం కదా, అంటే సోడాలు కానీ ఇంకా ఇలా థమ్స్అప్స్ కానీ అలా కొన్ని తెచ్చుకుంటూ ఉంటాం కదండి. అవి మనకి ఇంట్లో యూస్ అవ్వు అనుకున్న డబ్బాలు, పాత డబ్బాలు అవన్నీ వేసేసేస్తే ఎంతో కొంత మనీ అయితే ఇస్తూ ఉంటారండి వాళ్ళు. అలా కూడాను మనం దాచుకోవచ్చండి. అంటే కొంతమంది హస్బెండ్స్ ఏమనుకుంటారంటేను అంతా మనమే ఇంట్లోకి అన్నీ తీసుకొస్తున్నాం కదా, ఇంకా అవసరమే ఉంటుందిలే ఇంట్లోకి యూస్ చేసుకోవటానికి డబ్బులు అని చెప్పి ఆలోచిస్తారండి. కొంతమంది ఏమో కొన్ని తీసుకొస్తారు, కొన్ని ఏమో వాళ్ళు తెచ్చుకుంటారులే అని చెప్పేసి కొంత మనీ అయితే ఇస్తారండి. ఆ మనీలో నుంచే మనం ఇప్పుడు వెజిటేబుల్స్కి ఒక సిక్స్టీ రూపీస్ ఖర్చు పెడతాం అనుకోండి, కేజీ అరవై రూపాయలు కదా. ఇప్పుడు ఏ కూరగాయలైనా కానీ కేజీ అరవై రూపాయల నుంచి స్టార్టింగ్ ఉంటున్నాయండి. మనం అప్పుడు ఏం చేస్తాము అంటే ఒక అర కేజీ కూరగాయలు తెచ్చుకొని వాటితోనే మనము ఎక్కువ కూర చేసుకుంటాం. అంటే ఇప్పుడు టమోటాలు ఉన్నాయి అనుకోండి, ఒక అర కేజీ టమోటాలు తెచ్చుకొని కందిపప్పు ఎలానో ఇంట్లో ఉంటాయి కాబట్టి టమాటా పప్పు అలా చేసుకున్నాం అనుకోండి, ఒక రోజు మనం ముప్పై రూపాయలు సేవ్ చేసుకుంటాం కదా, ఆ ముప్పై రూపాయలు తీసుకుని ఒక పక్కన పెట్టుకోవటము అలా అయితే చేసుకుంటూ ఉంటారండి నేను డబ్బుల్ని. అంటే నన్ను ఒకళ్ళు అయితే అడిగారు, నువ్వు డబ్బులు దాచుకుంటున్నావు, ఎలా దాచుకుంటున్నావు, నీకు డబ్బులన్నీ ఎలా వస్తున్నాయి, ఇప్పుడు డబ్బులు లేని వాళ్ళు ఎలా దాచుకోవాలి అని చెప్పేసి అడుగుతూ ఉన్నారండి. డబ్బులు లేని వాళ్ళు అంటే ఎవరు ఉండరండి, అందరి దగ్గర డబ్బులు అనేటివి ఉంటూ ఉంటాయి. కాకపోతే దాచుకోవటం తెలియక కొంతమంది దాచుకోరు, కొంతమంది ఏమో దాచుకోవటం తెలిసి దాచుకుంటూ ఉంటారండి. మనకి చేతిలో డబ్బులు ఉండాలనే ఏమీ లేదండి. నేను చెప్పాను కదా, న్యూస్ పేపర్స్ అమ్ముకొని డబ్బులు సంపాదించుకోవచ్చు, ఇలా వాషింగ్ మిషన్ లిక్విడ్స్ డబ్బాలు కానీ, ఇంకా ఇంట్లో పనికిరావు అనుకున్న డబ్బాలు అవన్నీ కూడా ఇచ్చేసేస్తే డబ్బులు అయితే ఇస్తారు కదండి. ఇంకా మళ్ళీ బుక్స్ ఉంటాయి కదా, బుక్స్ ఇచ్చేసినా కానీ డబ్బులు అయితే ఇస్తూ ఉంటారు కొంతమంది అయితేను. చక్కగా అలా అయితే తీసుకొని దాచుకోవచ్చండి. అవి ఎటు తిరిగి మనకి యూస్ అయితే ఉండవు. ఆ డబ్బాలు మనం మామూలుగా చెత్త డబ్బాల్లో వాటిలో పడేస్తూ ఉంటాం కదా, అలా పడేయకుండా ఒకసారి అడగండి, తీసుకుంటాను అనుకుంటే ఇవ్వండి. చక్కగా ఉల్లిపాయలు వద్దండి మాకు, డబ్బులు ఇవ్వండి ఎంత వచ్చినా కానీ అని చెప్పి అడగండి, ఇస్తారండి. ఆ డబ్బులు అయితే దాచుకోవచ్చండి మీరు చక్కగాను. అంటే మా హస్బెండ్ అయితేను నాకు అంతకుముందు అయితేను డబ్బులేమి ఇచ్చేవాళ్ళేం కాదులేండి, ఆయనే తీసుకొచ్చేవాళ్ళు అన్నీ కూడాను. అంటే ఇంట్లో సరుకులు కానీ, ఇంకా వెజిటేబుల్స్ కానీ, ఫ్రూట్స్ కానీ, ఇంకా డ్రై ఫ్రూట్స్ కానీ, ఇంకా ఏది కావాలంటే అది మొత్తము ఇంట్లో ఇంటి రెంట్ కానీ, పిల్లల స్కూల్ ఫీజులు కానీ, ట్యూషన్ ఫీజులు కానీ అన్నిటికీ మనీ అయితే ఇచ్చేవాళ్ళు. నేనైతే కట్టేదాన్ని. ఇంక ఈ మధ్య అయితేను మా వారైతేను నేనే అడిగాను మా వారిని, నువ్వు అవన్నీ ఫీజు అవన్నీ కట్టేసేసే, ఇంకా మనీ మిగులుతాయి కదా, అవైతే నాకు ఇవ్వు, కూరగాయలు ఫ్రూట్స్ అవైతే నేను కొనుక్కుంటూ ఉంటాను. అంటే ఇల్లెమ్మట ఆకుకూరలు అలా వస్తూ ఉంటాయి కదా, వాళ్ళ దగ్గర అయితే నేను కొనుక్కుంటూ ఉంటాను, కొంత మనీ అయితే ఇవ్వు అని చెప్పి అడిగానండి. అది కూడాను వాటిల్లోనే కొంచెం సేవ్ చేసుకుంటానండి అని చెప్తే, సర్లే నీ ఇష్టము, సేవ్ చేసుకుంటానని చెప్తున్నావు కదా, ఏం వేస్ట్ చేయకుండా వాడుకో అని చెప్పి ఇస్తున్నారండి. అది కూడాను శాలరీ మొత్తం ఏమి ఇవ్వరండి, ఆయన రెంట్లు అవన్నీ కట్టేసేయంగా కొంత అమౌంట్ అయితే ఇస్తారండి. ఆ కొంత అమౌంట్లో కూడాను నేను అంటే కూరగాయలు తిండి అయితే ఏమో వెనకాడంలేండి, తిండి తింటూనే డబ్బులు అనేది దాచుకుంటూ ఉంటానండి. అంటే ఇప్పుడు కూరగాయలు చెప్పాను కదా, అలా వాటిల్లోనే కొంచెం తగ్గించుకొని తీసుకొని అలా అలా చేసుకుంటూ ఉంటానండి. ఈరోజు ఎక్కువ రేటు తినాలి అనిపిస్తే ఎక్కువ రేటు కొంటాను, అది కూడాను అర కేజీ ముప్పావు కేజీ అలా అయితే కొంటూ ఉంటానండి. ఎక్కువ ఎక్కువ కొని వేస్ట్ అయితే చేయను. అన్ని కూరగాయలు ఒకేసారి మార్కెట్ నుంచి తెచ్చుకున్నా కానీ ఒక్కొక్కసారి మనము ఎక్కువ కూరగాయలు ఉంటాయి కదా, మనం త్వరగా వండలేము, అన్ని కూరగాయలు ఒకే రోజు అయితే వండుకోలేము కదండి. అలా కొన్ని కూరగాయలు అయితే వేస్ట్ అయిపోతూ ఉంటాయండి. అలా వేస్ట్ చేసుకోకుండా రోజు ఏ రోజు కూరగాయలు ఆ రోజు తెప్పించుకున్నాం అనుకోండి, చక్కగా బాగుంటాయను, మనము వండుకున్నప్పుడు కూడా బాగుంటాయి అండ్ వేస్ట్ అయ్యేది ఏమీ ఉండదు కదండి. ఇంకా అలా అలా సేవ్ చేసుకున్న డబ్బులు అయితే దాచుకోవచ్చండి. ఇంకా నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తానులేండి నేను ఎలా సేవ్ చేసుకున్నాను జనవరి నెల ఫిబ్రవరి నెల డబ్బులు అనేటివి. నేను కూడా ఒకప్పుడు అందరికీ అన్నీ కొనుక్కుంటున్నారు, మన దగ్గర ఏమీ లేవు అని చెప్పి బాధపడుతూ ఉండేదాన్ని. ఇంకా మా వారిని నేనే అడుగుతున్నానండి, అంటే ఇవ్వండి అండి నాకు డబ్బులు, నేనైతేను ఎంతో కొంత నెలకి ఇంత అని చెప్పి నేను సేవ్ చేసి మీకు చూపిస్తాను కావాలంటే అని అంటే అప్పటి నుంచి అయితే ఇస్తున్నారండి. ఇంకా నేను నెలకి ఎంతో కొంత అయితే సేవ్ చేసి చూపిస్తున్నానండి ఆయనకి. ఇంకా నా మీద ఒక నమ్మకం అయితే ఏర్పడింది కదా, ఇంకా ప్రతి నెల అయితే ఇస్తారండి నాకు డబ్బులు అనేటివి, నేను నేను దాచుకుంటాను. మీరు కూడా చక్కగా అలా అడగండి, అంటే శాలరీ మొత్తం ఏమి ఇవ్వాల్సిన అవసరం లేదండి. నెలకి కూరగాయలకి వాటికి సంబంధించి ఒక రెండు వేలు ఇచ్చినా కానీ సరిపోతాయి మాకు, వాటిలోనే దాచుకుంటాము అని చెప్పేసి అడగండి, వాళ్ళే ఇస్తారు. అలా తక్కువ తక్కువ అమౌంట్ ఇచ్చినా కానీ తర్వాత తర్వాత సర్లే వీళ్ళు దాచుకుంటున్నారులే అని చెప్పి ఎక్కువ అమౌంట్ అయితే మనకి ఇస్తారు. ఆ ఎక్కువ ఎక్కువ అమౌంట్లో మనము ఇచ్చారు ఇచ్చారు కదలే ఎక్కువ అమౌంట్ అని చెప్పేసి మొత్తం ఏమి ఖర్చు పెట్టకుండా తక్కువ ఖర్చు పెట్టుకొని దాంట్లోనే దాచుకుంటూ ఉన్నామనుకోండి, అప్పుడు బాగుంటుంది. డబ్బులు అనేటివి ఎవరు మనకి అడిగితే ఇవ్వరండి, ఊరినే ఎవరు ఇవ్వరు. ఇప్పుడు రోజుల్లో వడ్డీకి ఇస్తూ ఉంటారు.
వడ్డీకి కూడా కొంతమంది అయితే ఇవ్వరండి, కొంతమంది ఇస్తారులే. కానీ మన డబ్బులే మనం సేవ్ చేసుకున్నాం అనుకోండి, కొన్ని కొన్ని వేస్ట్ ఖర్చులు అనేటివి తగ్గించుకొని చక్కగా మన డబ్బులు సేవ్ చేసుకున్నాం అనుకోండి, ఒకరి మీద ఆధారపడాల్సిన అవసరం అయితే ఉండదండి, ఒకళ్ళు అడగాల్సిన అవసరం కూడా ఉండదు. మేమైతే ఇలానే ఆలోచిస్తాము. ముందు హస్బెండ్ అండ్ వైఫ్కి అండర్స్టాండింగ్ అయితే ఉండాలండి. అంటే వాళ్ళకి మన మీద నమ్మకం అయితే ఉండాలండి. అలా నమ్మకం మనం ఏర్పరచుకోవాలి. నమ్మకం నమ్మకం ఏర్పరచుకోవాలంటే ఏం లేదండి, మనము ఇప్పుడు వాళ్ళు మనకు డబ్బులు ఇచ్చారనుకోండి, మనం వేస్ట్ ఖర్చులు ఏం చేయకుండా ఉపయోగపడే ఖర్చులే చేసుకొని, అంటే అవసరమైన ఖర్చులే చేసుకొని అనవసరమైన ఖర్చుల జోలికి వెళ్లకుండా ఉన్నామనుకోండి, ఏ హస్బెండ్ అయినా కానీ వైఫ్కి డబ్బులు అయితేనూ ఇస్తారండి, ఇవ్వకుండా అయితే ఏమి ఉండరండి. అంటే వాళ్ళు వాళ్ళు కూడాను ఆడవాళ్ళ మనము అన్నీ కొనుక్కోవాలనేసి అయితే ఉంటుందండి మన ఆడవాళ్ళకి. అంటే ఒకళ్ళని చూసి ఒకళ్ళము ఇప్పుడు వేరే వాళ్ళని చూసి వాళ్ళ దగ్గర అది ఉంది మనకు కూడా కావాలి అని చెప్పేసి మనకు కొనుక్కోవాలనిపిస్తుంది. అండ్ మనం వాళ్ళు కనుక హస్బెండ్స్ కనుక డబ్బులు ఇచ్చామనుకోండి కొనుక్కుంటామండి, కొనుక్కోకుండా అయితే ఎవరు ఆగలేరండి, కొనుక్కుంటాము. అంటే వేరే వాళ్ళకు గొప్పగా చెప్పుకోవడానికైనా కానీ కొనుక్కుంటాము. అలా కొనుక్కోకుండా ఉంచుకున్నామనుకోండి ఆ డబ్బుల్ని చక్కగా మనము వన్ ఇయర్ అయ్యేపటికి చాలా అమౌంట్ అయితే అవుతుంది. ఆ చాలా అమౌంట్తో మనము ఎక్కువ అయితే కొనుక్కోవచ్చండి. అంటే ఇప్పుడు గోల్డ్ లాంటివి అవి అయితే కొనుక్కోవచ్చు. బట్టలకి ఎక్కువ ఖర్చు పెట్టడం వేస్ట్ అనేసి నా ఉద్దేశం అండి. అంటే ఇప్పుడు మనము ఒక రెండు వేల రూపాయల చీర ఉందనుకోండి, పెద్ద షాపింగ్ మాల్స్లో రెండు వేల రూపాయలు ఉంటుంది ఆ శారీ, లేదంటే రెండు వేలన్నర అలా ఉంటుంది. అదే శారీని మనము ఆన్లైన్లో కానీ లేదనుకుంటే చిన్న చిన్న షాపింగ్ మాల్స్ ఉంటాయి కదండి, చిన్న చిన్న షాప్స్, వాటిలో అయినా వెళ్ళి కొనుక్కోవచ్చు. ఒక పదిహేను వందలకి అలా అయితే వస్తుంది. ఏదైనా కానీ ఒకటే కదా శారీ అనేది, డ్రెస్ అయినా ఏదైనా ఒకటే కదా. కాస్ట్లీ డ్రెస్సులు కొని కాస్ట్లీ డ్రెస్సులు వేసుకొని కన్నా మనము మామూలు నార్మల్యే అలాంటి కాస్ట్లీయే కొంచెం తక్కువ రేటుకి కొనుక్కొని చక్కగా డబ్బులు అనేటివి సేవ్ చేసుకోవచ్చండి. మన హస్బెండ్స్కి కూడా మనం చెప్పాలి. కొంతమంది ఆడవాళ్ళు దాచిపెట్టే వాళ్ళు ఉంటారు, హస్బెండ్స్ ఖర్చు పెట్టే వాళ్ళు ఉంటారు. అలా వాళ్ళకు కూడా మనం చెప్పాలి, మనం ఇప్పుడు దాచిపెట్టుకున్నాం అనుకోండి, మనం ఒకరి మీద ఆధారపడిన అవసరం అయితే ఉండదని చెప్పి మనము ఆడవాళ్ళము హస్బెండ్స్కి చెప్తే వాళ్ళు వింటూ ఉంటారండి. నేను ఇందాక చెప్పాను కదా, డబ్బులు రోజుకి రూపాయి కానీ రెండు రూపాయలు కానీ అలా ఐదు రూపాయలు కానీ పది రూపాయలు కానీ అలా దాచుకోండి అని చెప్పి మన ఛానల్లో వీడియోస్ అయితే అన్నీ ఉన్నాయండి, చూడండి. నేను ఇలా రాసి అయితే చూపించాను. మీరు కూడాను ఇప్పుడు ఈ మంత్ ఫైవ్ రూపీస్ ఛాలెంజ్ పెట్టుకున్నారనుకోండి, మనం ఈ రోజు ఎంత దాచుకున్నాము అనేది ఒక బుక్లో రాసుకోండి. ఒక బుక్లో కనుక రాసుకొని ఉంచుకున్నాం అనుకోండి, మనకు కూడా గుర్తు అనేది ఉంటుంది. తర్వాత కూడా ఐదు రూపాయలు దాచుకోవాలా పది రూపాయలు దాచుకోవాలా అనేది గుర్తు అయితే ఉంటుంది. అలా ప్రతి నెల కూడా దాచుకున్నారనుకోండి, వన్ ఇయర్ వచ్చేపటికి చాలా అమౌంట్ అయితే అవుతుంది కదా. ఆ అమౌంట్తో గోల్డ్ అయితే కొనుక్కోవచ్చండి. గోల్డ్ కానీ ఏదైనా ల్యాండ్ కానీ వాటి మీద ఇన్వెస్ట్ చేసామనుకోండి, అవి అనేటివి మనకి ఫ్యూచర్లో ఉపయోగపడతాయండి. ఈ అదే ఈ శారీస్ కానీ ఇంకా వేటి మీద అవి ఇన్వెస్ట్ చేసినా కానీ అవైతేను కొన్ని రోజులు వాడుకొని తర్వాత అవి పడేసే కదా. అదే గోల్డ్ కానీ ఇంకా ల్యాండ్ కానీ అలాంటివి అయితే యూజ్ అయితే ఉంటాయండి. మనకు అవసరమైనప్పుడు గోల్డ్ బ్యాంక్లో పెట్టుకోవచ్చు, ల్యాండ్ కూడాను తాకట్టు అయి పెట్టుకొని డబ్బులు అయితే తెచ్చుకోవచ్చు వేరే వాళ్ళని అడగకుండా. ఇంక ఇలా కనుక డబ్బులు దాచుకొని ఇలాంటివి అయితే కొనుక్కోవడానికి ట్రై చేయండి. ఎక్కువ బట్టల మీద ఇన్వెస్ట్ చేయొద్దని చెప్పి నా ఒపీనియన్ అండి. నేనైతే అలానే చేస్తూ ఉంటాను. అంటే చీప్ క్వాలిటీ కొనమని అయితే నేను చెప్పనండి, కొంచెం మీడియంలో ఉండే అయితే కొనుక్కోండి. అలా అయితే డబ్బులు అనేటివి సేవ్ చేసుకోవచ్చు అండి. ఒక ఐదు వందల రూపాయలు సేవ్ చేసినా కానీ సేవ్ చేసినట్టే కదా. అదే వన్ ఇయర్కి చాలా డబ్బులు అయితే సేవ్ చేసుకుంటాము. సబ్స్క్రైబ్ చేసుకోండి.